Hi guys, welcome back to me Ranga Creations YouTube channel. అందరికీ హ్యాపీ vinayakachavithi 2025.
అందరికీ హ్యాపీ వినాయక చవితి.
మేమైతే ఇప్పుడు తాడిపత్రిలో ఉన్న ఆల్మోస్ట్ ఒక 15 కానీ 10 కానీ మంచి వినాయకుని అయితే వీడియోలు తీసుకొని వచ్చాము. ఆ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఓకేనా?
నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వినాయకుడు వచ్చేసి సిబి రోడ్ వైఎస్ఆర్ సర్కిల్లో అయితే పెట్టారు. మొత్తం చావా థీమ్తో అయితే ఉంటుంది. ఎల్లనూరు రోడ్, తాడిపత్రిలో ఎల్లనూరు రోడ్ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఇక్కడ పెట్టే వినాయకుడు కూడా చాలా బాగా అయితే ఉంటుంది. పుట్లూరు రోడ్ సంజీనగర్ క్రాస్లో పెట్టే వినాయకుడు అయితే డిఫరెంట్ థీమ్తో అయితే ఉంటుంది. లాస్ట్ టైం ఆక్సిజన్ థీమ్తో వస్తే ఈసారి బాలకృష్ణన్ రూపంలో. వినాయక్ కాంప్లెక్స్, ఇక్కడ పెట్టే వినాయకుడికి కూడా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తారు. ఈసారి మాత్రం 5 స్టార్ చాక్లెట్లతో డైరీ మిల్క్ షార్ట్స్తో కలిపి ఈసారి అయితే పెట్టారు. నెక్స్ట్ రజక వీధి. రజక వీధి అంటే తెలియని వాళ్ళు అంటే ఎవరు ఉండరు, ఎందుకంటే ఇక్కడ 40 ఏళ్ళ నుంచి పెడుతున్నారు. ఈసారి కూడా ముంబై స్టైల్ అయితే తీసుకొచ్చారు. ఫస్ట్ టైం మన తాడిపత్రిలో ఆగమనం అనే థీమ్ కూడా వీళ్ళే ఇంట్రడ్యూస్ చేసింది. ఈ వినాయకుడు వచ్చేసి నంద్యాల రోడ్లో ఉన్న సిపిఐ కాలనీ ఎదురుగా వీధిలో అయితే పెట్టారు. ఈ వినాయకుడు వచ్చేసి ముంబై స్టైల్లో గరుడ వాహనం మీద అయితే ఉన్నాడు. చాలా బాగున్నాడు. సుంకులమ్మపాలెం, ఇక్కడ పెట్టే వినాయకుడు కూడా డిఫరెంట్గా అయితే ఉంటుంది. లాస్ట్ టైం ముంబై స్టైల్లో వస్తే ఈసారి ఫుల్ న్యాచురల్గా అయితే ఉంది, డిఫరెంట్గా అయితే ఉంటుంది. మెయిన్ బజార్, ఇక్కడ లాస్ట్ టైం ఆదియోగి థీమ్తో వస్తే ఈసారి మన ఇండియాలో జరిగిన ఆపరేషన్ సింధూర్ థీమ్తో అయితే ఉంటుంది. డిఫరెంట్గా అయితే ఉంటుంది. గాంధీకట్ట, తాడిపత్రిలో గాంధీకట్టకున్న క్రేజే వేరు. ఇక్కడ పెట్టే వినాయకుడు కూడా హాస్పేట్ స్టైల్లో ఉంటుంది. ఈ వినాయకుడు అయితే పుట్లూరు రోడ్ పెద్దమ్మ గుడి టెంపుల్ దగ్గర అయితే పెట్టారు. లాస్ట్ టైం అమృతం చిలికే థీమ్తో ఉంటే ఈసారి గ్రాండ్గా సింపుల్గా అయితే ఉంది.
తాడిపత్రిలో కాకర్ల ఫ్యామిలీ అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు.
వాళ్ళ ఆధ్వర్యంలో ఈసారి అయితే టైలర్స్ కాలనీ దగ్గర అయితే పెట్టారు. గ్రాండ్ బ్యాక్గ్రౌండ్తో సింపుల్గా హైదరాబాద్ స్టైల్లో అయితే ఉంటుంది.
ఈ వినాయకుడు వచ్చేసి మెయిన్ బజార్లో ఉన్న అమ్మవార్షాల వీధిలో అయితే పెట్టారు. లాస్ట్ ఇయర్ వెంకటేశ్వర స్వామి థీమ్తో ఉంటే ఈసారి అయితే కృష్ణుని థీమ్తో ఉంటుంది.
కృష్ణుడు శేషనాగు మీద ఉండే విధంగా ఉంటుంది. ఈ వినాయకుడు కూడా అమ్మవార్షాల వీధిలోనే ఉంటుంది.
ఇక్కడ పెట్టే వినాయకుడు కూడా 39 ఏళ్ళుగా పెడుతున్నారు.
ఈసారి అయితే మొత్తం అయ్యప్ప స్వామి థీమ్లో ఉంటుంది.
విజయనగర్ కాలనీ ఇక్కడ కూడా వినాయక్ కాంప్లెక్స్ లాగా డిఫరెంట్గా అయితే ట్రై చేస్తారు.
ఆనియన్స్ అయితే పెట్టారు.
ఇంకోటి ప్రకృతి వినాయకుడు. ఎస్ఎల్ఎన్ థియేటర్ ఎదురుగా ఉన్న glory of Ganesh last 3 times Hyderabad స్టైల్లో పెట్టారు. ఈసారి కూడా అలాగే ఉంటుంది.
ఈ వినాయకుడు వచ్చేసి మన ఎల్నూరు రోడ్లో ఉన్న శ్రీదేవి చిన్నపిల్లల హాస్పిటల్ బ్యాక్ సైడ్ అయితే ఉంటుంది.
ఈ వినాయకుడు వచ్చేసి మొత్తం విష్ణు థీమ్తో ఉంటుంది.
విష్ణువు దశావతారాలు కూడా కనిపిస్తాయి.
ఈ వీడియో నచ్చితే
ఫస్ట్ ఈ వీడియో నచ్చితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేసి షేర్ కూడా చేయాలి, సబ్స్క్రైబే కాదు షేర్ కూడా చేయండి. అలాగే Ranga Creations యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.